మనం మాట్లాడే మాటల కంటే మౌనం అత్యంత శక్తివంతమైనదని, విశిష్టమైనదని నిరూపించే రోజే ఈ మౌని అమావాస్య. పవిత్ర నదీ సంగమంలో లక్షల సంఖ్యలో భక్తులు పవిత్ర స్నానాలు ఆచరించే ఈ విశిష్టమైన రోజుకు పితృదేవతల ఆశీస్సులు పొందే శక్తి కూడా ఉందని నమ్ముతారు. ఈ అమావాస్య రోజున మౌనంగా ఉంటూ చేసే ధ్యానం అంతర్గతంగా మనిషిని అత్యంత శక్తివంతుణ్ణి చేస్తుందని పండితులు చెప్తారు. ఈ నేపథ్యంలో ఈ ఏడాది 2026 జనవరి నెలలో రానున్న మౌని అమావాస్య తేదీ, తిథి వివరాలు తెలుసుకుందాం. ఈ ఏడాది జనవరి 18వ తేదీ ఆదివారం మౌని అమావాస్య రానుంది. ఈ అమావాస్యను ప్రత్యేకమైనదిగా మన పురాణాలు పేర్కొంటున్నాయి. మౌని అంటే మౌనంగా ఉండడం అని అర్థం. ఈ మౌని అమావాస్య రోజున మౌనదీక్ష పాటించాలి. అలాగే ఈ రోజున నదీ స్నానం ఆచరించడం, దాన ధర్మాలు చేయడం, ఎవరితో మాట్లాడకుండా మౌనంగా ఉండాలి. మహాశివరాత్రి పండుగకు ముందు వచ్చే అమావాస్య కావడంతో సాధువులు, యోగ సాధకులు ఈ మౌని అమావాస్యను చాలా పవిత్రంగా పరిగణిస్తారు. ఈ అమావాస్య రోజున గంగా, యమున, సరస్వతి నదుల సంగమమైన త్రివేణి సంగమంలో స్నానం చేయడం అత్యంత శుభప్రదంగా భావిస్తారు. మౌని అమావాస్య శుభముహూర్తం. మౌని అమావాస్య జనవరి 18వ తేదీ ఆదివారం రోజు వస్తుంది. ఈ రోజున అంటే జనవరి 18వ తేదీ తెల్లవారుజామున 12:03 అమావాస్య తిథి ప్రారంభమవుతుంది. మరుసటి రోజు అంటే 2026 జనవరి 19వ తేదీన తెల్లవారుజామున 1:21 ముగుస్తుంది. అయితే ఉదయతిథి ప్రాముఖ్యత ప్రకారం జనవరి 18వ తేదీ ఆదివారం రోజు మౌని అమావాస్య జరుపుకోవాలి. ఈ రోజునే భక్తులు పవిత్ర స్నానాలు ఆచరించడం, దాన ధర్మాలు చేయడం మంచిది. ఈ రోజున బ్రహ్మముహూర్తంలో అంటే ఉదయం 5:27 నుండి 6:21 మధ్య పవిత్ర స్నానం ఆచరించడం ఎంతో శ్రేష్టమని శాస్త్రవచనం. జ్యోతిష శాస్త్ర ప్రకారం మౌని అమావాస్య వేళ చంద్రుడు మరియు సూర్యుడు మకర రాశిలో ఉంటారు. ఈ సమయంలోనే గురుడి ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుందని చెబుతారు. ఇదే సమయంలో నదీ స్నానం కూడా చేయాల్సి ఉంటుంది. దీంతో మౌని అమావాస్యగా పిలువబడే తొలి అమావాస్యకు ప్రత్యేక ప్రాధాన్యత ఏర్పడింది. మరోవైపు ఈ మౌని అమావాస్య రోజు చంద్రుడు మనకు దర్శనం ఇవ్వడు. అందుకే ఈ మౌని అమావాస్య రోజున ఏవైనా కీలక నిర్ణయాలు తీసుకుంటే వాటి నుంచి ఆశించిన ఫలితాలు ఉండవని పండితులు చెబుతారు. ఇక మౌని అమావాస్య రోజు చంద్రుడితో సంబంధం ఉన్న రుద్రాక్షమాలను ధరించడం వలన మానసిక ప్రశాంతత లభిస్తుందని చెబుతారు. అలాగే ఈ విశిష్టమైన రోజున నువ్వులతో లేదా నువ్వుల నూనెతో శనీశ్వరుణ్ణి పూజించడం శుభప్రదం.
శాస్త్రాల ప్రకారం చూస్తే మన ఆలోచనలకు మూల బిందువు చంద్రుడు. అమావాస్య కావడంతో ఆ రోజున చంద్రుడి ప్రభావం ఉండదు. అందుకే అమావాస్య రోజున మన నోటి నుంచి వచ్చే మాటలపై మనకు నియంత్రణ ఉండదట. కాబట్టి మాటలపై నియంత్రణ ఉండడం కోసమే ఈ రోజున పూర్తిగా మౌనం పాటించాలి అంటారు. అలాగే మన మనసుపై కూడా నియంత్రణ లేకపోతే మనం ఏం మాట్లాడతామో ఏం చేస్తామో మనకే తెలియదు. ఈ కారణంగా అమావాస్య రోజున పూర్తిగా మౌనంగా ఉండాలి అంటారు. ఇలా మౌనం పాటించడం వలన అంతఃశుద్ధీకరణ జరుగుతుంది. ఇక ఆధ్యాత్మికంగా చూస్తే ఈ రోజున గంగా నదిలో లేదా ప్రత్యేకించి త్రివేణి సంగమంలో ప్రవహిస్తున్న జలాలు అమృతంతో సమానంగా ఉంటాయట. కాబట్టి మౌని అమావాస్య వేళ త్రివేణి సంగమంలో పుణ్యస్నానం ఆచరిస్తే ఎన్నో జన్మల పుణ్యఫలం లభిస్తుందని చెబుతారు. అంతేకాకుండా ఈరోజు పవిత్ర దినం కావడంతో కొత్తగా నాగసాధువుల్లో చేరే వారికి దీక్ష కూడా ఇస్తారు. ఈ రోజున రావి చెట్టు నీడలో దీపాలు వెలిగించి పితృదేవతలకు తర్పణం విడవడం కూడా ఎంతో శ్రేష్టమైనది. శని రాహు-కేతు దోష నివారణ చర్యలు. మౌని అమావాస్య రోజు కొన్ని ప్రత్యేక చర్యలు తీసుకోవడం ద్వారా శని బాధలతో పాటు శని దోషం, రాహుకేతు దోషాల నుంచి విముక్తి లభిస్తుంది. మౌని అమావాస్య రోజున ఏదైనా శివాలయంలోకి వెళ్ళి శివునికి రుద్రాక్షమాలను సమర్పించాలి. శివుడిని విధి విధానంగా పూజించాలి. రూపం దేహి యశో దేహి భోగం దేహి చ శంకర భుక్తిముక్తి ఫలం దేహి ఘృత్వార్ఘ్యం నమోస్తుతే. శివుడికి సమర్పించిన మాలను మెడలో ధరించండి. ఈరోజు దాన ధర్మాలు చేస్తే శని రాహుకేతు దోషాలతో పాటు పితృదేవతల అనుగ్రహం మీకు లభిస్తుంది. మౌని అమావాస్యనే చొల్లంగి అమావాస్య అని పిలుస్తారు. సంవత్సరంలో వచ్చే 12 అమావాస్యలలో చొల్లంగి అమావాస్యకు అత్యంత ప్రాధాన్యత ఉంది. పితృదోషాలు తొలగిపోయి వారి ఆశీస్సులు లభించాలంటే ఆదివారం చొల్లంగి అమావాస్య రోజు నియమాలు పాటించడం మంచిది. సాధారణంగా ప్రతి అమావాస్య రోజు పితృదేవతల ఆశీర్వాదం కోసం తర్పణాలు విడుస్తారు, పిండ ప్రదానాలు చేస్తారు, అన్నదానాలు నిర్వహిస్తారు. ఆ కార్యక్రమాలను మౌని అమావాస్య అత్యంత విశేషమైనదని పండితులు చెబుతారు. మౌని అమావాస్య రోజు సముద్ర స్నానం ఆచరించాలని చెబుతారు. రాగి పాత్రలో ఎర్రటి పూలను కలిపి ఈ నీటితో సూర్యునికి ఆర్ఘ్యం ఇవ్వాలి. త్రిమూర్తి స్వరూపంగా భావించే రావి చెట్టుకు మౌని అమావాస్య రోజు పూజ చేస్తే కష్టాలన్నీ తొలగిపోతాయి. చెట్టు చుట్టూ 108 సార్లు దారాలు చుట్టి పూజ చేయాలి. అనంతరం దీపం వెలిగించి నమస్కరించాలి. ఈరోజు మూగజీవాలకు ఆహారం పెట్టాలి. మౌని అమావాస్య రోజు శ్రీ మహావిష్ణువు ఆరాధన, భాగవత పారాయణం చేయడం శుభప్రదం. మౌని అమావాస్య రోజు చేసే దాన ధర్మాలు కుటుంబ అభివృద్ధికి దోహదం చేస్తాయి. ఈరోజు ఏమి చేయాలి?
మౌని అమావాస్య రోజు బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి భూమాతకు నమస్కరించాలి. పుణ్యస్నానం ఆచరించాలి. స్నానం అనంతరం సూర్య నమస్కారం చేయాలి. ప్రత్యక్ష నారాయణుడు సూర్యభగవానునికి ఆర్ఘ్యం సమర్పించాలి. శ్రీహరి, మహాలక్ష్మి, గంగామాతను పూజించాలి. ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. శివాలయానికి వెళ్ళి నవగ్రహాలకు ప్రదక్షిణ చేసి శివుడికి రుద్రాభిషేకం చేయించాలి. కాలభైరవుడిని పూజించాలి. మౌనవ్రతం చేయటం వలన శక్తి పెరుగుతుంది. ఈ అమావాస్య రోజు మౌనవ్రతం పాటించడం వలన పుణ్యం లభిస్తుంది. మనస్సులో భగవంతుని నామస్మరణ చేసుకోవడం వలన శక్తి అధికమవుతుంది. ఈరోజు మీ ఇంటికి ఎవరైనా భిక్షాటనకు వస్తే వారిని ఖాళీ చేతులతో తిరిగి పంపకూడదు. మీ సామర్థ్యం మేరకు ఎంతో కొంత దానం చేయాలి. పితృదేవతల పేర్లు చదువుతూ 3 సార్లు నువ్వులు నీళ్లు కలిపి తర్పణాలు వదలాలి. ఓం పితృదేవతాయై నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపించాలి. ఉపవాస దీక్ష ఆచరించినా మంచిదే. బ్రాహ్మణులకు స్వయం పాకం ఇవ్వాలి. శక్తిని బట్టి దానం ఇవ్వాలి. ఈరోజు సాయంత్రం తులసి మొక్క వద్ద ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. ఈ అమావాస్య రోజు చేయకూడని పనులు. ఈరోజు స్నానం చేసేంత వరకు ఎవరితోనూ మాట్లాడకూడదు. మౌని అంటే మౌనం అని అర్థం. సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేసి సంకల్పం చెప్పుకోవాలి. ఈరోజు శాంతంగా ఉండాలి. ఎవరితోనూ దురుసుగా ప్రవర్తించకూడదు. ఎవరితో వాదన పెట్టుకోకూడదు. అనవసరంగా మాట్లాడకూడదు. పేదలు, నిస్సహాయంగా ఉన్నవారిని అవమానించవద్దు. ఇలా చేయటం వల్ల భగవంతుని ఆగ్రహానికి గురవుతారు. మౌని అమావాస్య రోజు నిర్జన ప్రదేశాలు, శ్మశాన వాటికల వైపు వెళ్ళకూడదు. అలాగే మర్రి చెట్టు వద్దకు వెళ్ళవద్దు. ఎందుకంటే ఆ చెట్టు వద్ద ప్రతికూల శక్తులు ఉంటాయి. ఈ మౌని అమావాస్య రోజు పొరపాటున ఎవరిని మోసం చేయకూడదు. ఈరోజు మీరు ఏదైనా తప్పు చేస్తే పాపాల్లో భాగస్వామి కావాల్సి వస్తుంది.